హలో అండి అందరికి. ఈ శారీ గుర్తుందా? మొన్న అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను కదా, ఆ శారీని ఒకసారి క్లియర్ గా చూపించండి అక్క అని చాలా మంది కమెంట్ చేశారు. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా parrot green and pink colour combination లో ఉంటది. అండ్ శారీకి కింద వచ్చే బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉంటది అసలు. ప్యూర్ గోల్డ్ జరీ వచ్చేసి ఉంటది శారీ మొత్తం కూడా. ఇదేంటంటే మనకి ఫుల్ ఎండలో గానీ లేదంటే నైట్ టైమ్ లో లైటింగ్ గానీ కట్టుకుంటే చాలా బాగుంటది. అండ్ పళ్ళు పట్టు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది, సో అప్పటికప్పుడు మగ్గం వర్క్ చేయనన్నారని చెప్పి ప్రస్తుతానికైతే ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకున్నాను. శారీలో ఇచ్చిన బ్లౌజ్ కుట్టించుకోకుండా సపరేట్ గా పట్టు క్లాత్ తీసుకొని కుట్టించుకున్నాను. శారీలో బార్డర్ ని కొంచెం హ్యాండ్స్ కి యాడ్ చేయించుకున్నాను. ఇది ప్యూర్ పట్టు శారీ, 30,000 ప్లస్ పడింది కాస్ట్. సో దీని మీదకి నేను తర్వాత సపరేట్ గా మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టించుకుంటాను. అయితే ఆషాఢ మాసం ఆఫర్స్ జరుగుతున్నప్పుడు తీసుకున్నాము, 50% ఆఫ్ వచ్చింది. మరి ఈ బ్లౌజ్ ఏం చేస్తానని మీకు డౌట్ రావచ్చు. సేమ్ కలర్ కాంబినేషన్ నాకు ఇంకొక శారీ ఉంది, దాని మీదకి యూజ్ అవుతుందిలేండి. ఇంతకీ ఈ శారీ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి.